ఈరోజు చాలామంది కూర్చున్నారు ఇక్కడ, ఆలస్యం అయిపోయిందని భయపడుతున్నారు. మెసేజ్ కాదులేండి, జీవితంలో కొన్ని జరగాల్సినవి జరగకుండా ఆలస్యం అవుతుందంటే, రావాల్సినవి రాయకుండా, బ్రేక్ త్రూ రాకుండా, ప్రాఫిట్ రాకుండా, ప్రమోషన్ రాకుండా, పెళ్లి కాకుండా, పిల్లలు పుట్టకుండా, ఇవన్నీ ఆలస్యం అవుతా ఉన్నాయని బాధపడుతున్నావా? గలతీయుల రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగు నుండి ప నాలుగు నుండి ఐదు వచనాలు. Galatians chapter four verses four to five. తీసిన బిగ్గర చదవండి. గలతీ నాలుగో అధ్యాయం నాలుగు నుండి ఐదు వచనాలు. చాలాసార్లు మనం మర్చిపోతాం ఈ మాటను. యేసు ప్రభు జన్మలో మనం తెలుసుకోవాల్సిన మొదటి సత్యం Galatians chapter four verses four to five. తీసిన చదవండి. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ అందు పుట్టి మనము దత్తపుత్రాత్మ కావాలని ధర్మశాస్త్రం లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రంకు లోబడిన వాడాయను. మొదటి మాట గమనించండి, అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు. ప్రియ సోదరి సోదరుడా, మొదటి గుర్తించాల్సింది, కైసర్ అగస్తులు ఉన్నారా ఇక్కడ? ఎప్పుడు ప్రపంచం నా చుట్టే తిరుగుతుంటే ఒక మాట తెలుసుకో, ప్రపంచం ఎప్పుడు ఎవరి చుట్టూ తిరగదండి. ప్రపంచాన్ని శాసించేది ఎవరు? సార్వభౌముడైన దేవుడు. ఆయన ప్రవచనాల ప్రకారము, వాగ్దానాల ప్రకారము కాలము సంపూర్ణమవునట్లు ప్రతి ఒక్కదాన్ని సెకండ్స్తో పాటు శాసిస్తాడు. Even every minute second is in the control of God. అయితే.